ముఖ్యమంత్రి సహాయ నిధికి
నమస్కారం. మండి యజమానులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈరోజు పలమనేరు మార్కెట్లో ఉదయం కేరళ వరద బాధితుల కోసం 12 టన్నుల కూరగాయల్ని పంపించడం జరిగింది. అలాగే వాళ్ళు కేరళ వరద బాధితుల కోసం నగదు రూపంలో డీడీ రూపంలో మాకు 1,58,000 రూపాయలు డీడీ రూపంలో ఇవ్వడం జరిగింది. వారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. 1,58,000 రూపాయలు డీడీ రూపంలో మార్కెట్ కమిటీకి ఇవ్వడం జరిగింది. ఈ డీడీని మేము ముఖ్యమంత్రి సహాయ నిధికి, కేరళ సహాయ నిధికి పంపిస్తాము.
రహమాన్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైనటువంటి అల్లా పేరుతో ప్రారంభిస్తున్నాం. ఈరోజు ముస్లిం మర్కజ్ జమాత్ పలమనేరు పట్టణంలోని ప్రతి ముస్లిం అందరూ కలిసి మేము ఈద్గాలో కూడా ఏలాన్ చేశాం. అదేవిధంగా ప్రతి మసీదులోనూ శుక్రవారం ఏలాన్ చేశాం. అందరూ సహకారం వల్ల ఈరోజు సుమారు మేము 2 లోడ్లు వస్తువులను కేరళకు తీసుకుని వెళుతున్నాం. అక్కడ ఎవరికైతే నీడీ పీపుల్ ఉన్నారో, ఎవరికైతే అత్యవసరంగా అవసరం ఉందో వాళ్ళకందరికీ అందజేయాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ మనుషులను కూడా తీసుకుని వెళుతున్నాం. ఆ యొక్క ఎలక్ట్రీషియన్స్ కానీ, ప్లంబర్స్ కానీ, కార్పెంటర్స్ కానీ, మేస్త్రులు కానీ వీళ్ళందరినీ మేము తీసుకుని వెళ్తున్నాం. అక్కడికి పోయి ఏదైనా ఒక ప్రాంతంలో ఎవరెవరికైతే ఏ అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలను ఒక 8 దినాల పాటు ఉండి అక్కడ వాళ్లకు అవసరాలను తీర్చడానికి మా వంతుగా మేము ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరందరూ మాకు సహకరించినందువల్ల ప్రతి ముస్లిం సోదరునికి, ప్రతి హిందూ సోదరునికి, ఇక్కడ మాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇక్కడికి విచ్చేసి మన
మన పలమనేరు నుంచి దేవుని ధర్మాన మన పలమనేరు పట్టణం సంబంధించిన ప్రతి వ్యాపారస్తులు కానీ, మన పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, మన మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ కానీ, మరియు మా మర్కజ్ జమాత్ కానీ, మా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ప్రతి హిందూ ప్రతి ముస్లిము, అదే కాకుండా మా యొక్క లేబర్లు వర్కర్లు కూడా కానీ ఈ నుంచి ఈరోజు మన పలమనేరు నుంచి ఇటువంటి సామాగ్రి ఒక మన కేరళ రాష్ట్రానికి పోవడం అంటే ఇది ఒక మంచి హిందూ ముస్లిం తహసీబ్ అనేది ఇది పెద్ద ఉదాహరణ కూడా అనేసి నేను మా వాళ్ళ తరపున నేను కృతజ్ఞత తెలుపుతా ఉన్నాను. అదే కాకుండా ఈ నుంచి కనీసం అంటే ఒక 15-20 మంది ఎలక్ట్రీషియన్లు, 10-15 మంది కార్పెంటర్లు, మేస్త్రులు, వాళ్ళు వీళ్ళు ఈ నుంచి పోయి ఆడ పోయి ఒక 8 దినాలు ఒక ఏరియాకే మన పలమనేరు తరపు నుంచి పోయి ఒక ఏరియాకే ఒక గుడి కానీ, ఒక మసీద్ కానీ, ఒక చర్చ్ కానీ, ఒక గవర్నమెంట్ స్కూల్ కానీ, ఒక గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ఆడుండే ప్రతి ఓడు పేదవానికి వాని ఇంట్లో ఒక దీపం వెలిగించి రావాలనేసి మాకు కోరిక ఉండింది. దానికి సహకరించిన మొట్టమొదటి ఈ మాకు నిద్ర లేపిన, నేను ఓపెన్ చెప్తాను, మాకు నిద్ర లేపిన మా సిఐ గారికి రెండు చేతులు ఎత్తి కృతజ్ఞత తెలుపుతా ఉన్నాను. ఎందుకంటే ఆయనే మాకు ఈ డైరెక్షన్ చెప్పింది, మీరు దిగండి, చెయ్యండి, మీ వల్ల అవుతుంది అనేసి ఆయన ప్రోత్సహించడంతో నిజంగా చెప్తా ఉన్నామండు. ఈ పలమనేరులో ఈ సమయంలో మేము కృతజ్ఞత తెలుపుకోవాల్సింది ప్రతి మనిషికి ఎవరైతే 100 రూపాయలు, 10 రూపాయలు, 1000 రూపాయలు, 1,00,000 రూపాయలు ఇచ్చిన వాళ్ళకు కూడా అయ్యా మీకు రెండు చేతులు ఎత్తి మా మర్కజ్ కమిటీ ద్వారానే కాదు మా వర్కర్లు అందరి ద్వారా మీకు కృతజ్ఞత తెలుపుకుంటూ మా యొక్క ప్రయాణము బాగా సుఖ జయకేతనం కావాలనేసి ఇది అటువంటి పొజిషన్ యా రాష్ట్రానికి కూడా యా మనిషికి కూడా రాకూడదు అనేసి నేను మనసారా భగవంతుని కోరుకుంటున్నాను. కృతజ్ఞత.
పలమనేరు పట్టణం నందు మర్కజ్ కమిటీ మన ముస్లిం సోదరులు కేరళలో పెద్ద విలయం వచ్చింది. ఆ విలయాన్ని వాళ్ళ సహకారంతో కొంతమేరకు సహాయం చేయాలని ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం మేరకు ఒక సుమారు ఒక 20 టన్నులు కాయగూరలు మరియు ఒక 8 టన్నులు బియ్యము, పప్పు, ఉప్పు, మనిషికి అవసరమైన నిత్యావసర వస్తువులు ఇవన్నీ, వీటితో పాటు సుమారు డబ్బు కూడా 1.5 లక్ష వసూలు చేసి వీళ్ళు దీంతో ఒక 20 మంది ఎలక్ట్రీషియన్లు మరియు కార్పెంటర్స్ వాళ్ళంతా పోయి అక్కడ సహాయం 1 వీక్ సహాయం చేసి వీటిని వాళ్ళకి అందించి పూర్తి సహకారంతో వస్తారని వీరికి కృతజ్ఞత తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను. Commissioner sir.
మధ్య కేరళ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసిన వరదల బాధ చూసి మన పలమనేరు ముస్లిం సోదరులు మర్కతి జమాతి వీళ్ళందరూ కూడా ఒక గ్రూపుగా అంటే ఒక దీనిగా ఏర్పడి అందరూ ప్రతి ఒక్కరు కూడా తమ వంతు సహాయంగా కూరగాయలు ప్లస్ మళ్ళా 1,06,000 రూపాయలు చెక్కుని
50.
కలెక్టర్ గారికి తీసుకొని బియ్యము, నిత్యావసర వస్తువులు ఏమైతే ఉన్నాయో అవన్నీ తీసుకున్నారు. దాంతోపాటు ఒక వారం 10 రోజులు అక్కడే ఉండి వాళ్ళకి కావాల్సిన ఇమ్మీడియట్గా వాళ్ళకి కావాల్సిన ఎలక్ట్రీషియన్స్, ప్లంబర్సు, కొద్దిగా మోసేవాళ్ళు ఇవి కావాలి కాబట్టి అక్కడ తీసుకుని ఇక్కడ నుంచి ఒక 10 నుంచి 15 మంది అక్కడికి వెళ్ళి మేము కూడా మీకున్నాము అని ఆపన్న హస్తాన్ని ఇచ్చినటువంటి మా పలమనేరు ముస్లిం సోదరులందరికీ కూడా ఈ సభాముఖంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలా అందరికీ మంచి చేస్తాడని కోరుకుంటున్నాను.
రాజ్యలో.